హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి గోంగూర కారప్పొడి అండి. గోంగూరతో కారప్పొడి అండి. చాలా బాగుంటుందండి గోంగూరతో కారప్పొడి. అసలుకి చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం గోంగూరని శుభ్రంగా కడిగి ఒక బట్ట పైన మంచిగా ఆరేసి ఒక 2-3 గంటల వరకు అండి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుంటే ఇట్లా తడి లేకుండా ఏమాత్రం కూడా తడి ఉండొద్దండి. గోంగూరకు అనేది అస్సలు తడి ఉండొద్దు. తడి ఉంటే అది ముద్దలా మారుతుంది. తడి లేకుండా మంచిగా ఆరబెట్టుకొని ఒక 3 గంటల వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్న గోంగూరని ఇప్పుడు మనం ఒక కడాయిలో వేసి ఇంకా మంచిగా వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి బాగా. ఒక 5 నుంచి ఒక 10 నిమిషాల మధ్యలో అండి. ఒక 10 నిమిషాల మధ్యలో ఈ డ్రై రోస్ట్ అనేది అవుతుందండి. మంచిగా కొంచెం ఆరిపోయి ఉంటే తొందరగానే అవుతుందండి. కొద్దిగా సరిగా ఆరినప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనం చేతితో ఇట్లా చిదిమితే ఇట్లా మొత్తం ఇట్లా ఇది మొత్తం ఇదైపోయే వరకు అట్లా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అట్లా చిరిగితే వస్తుంది చూడండి ఆకు. ఇట్లా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. ఇట్లా చేసుకున్న తర్వాత మనం పక్కనుంచుకోవాలండి. ఈ గోంగూర ఆకునైతే డ్రై రోస్ట్ చేసుకున్న ఆకును తీసి పక్కనుంచుకోవాలండి కడాయిలో నుంచి. తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక చిటికెడు వరకు మనం మెంతులు వేసుకోవాలండి. ఇది టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుందండి మెంతులు వేసుకుంటే. ఇట్లా చిటికెడు మెంతులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఇట్లా ధనియాలు వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు, ఒక 2 స్పూన్ల వరకు మినపప్పు, ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత ఎండు మిరపకాయలండి. ఒక ఈ 7 నుంచి 8 వరకు ఎండు మిరపకాయలండి. అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ అట్లా వేసుకోవాలండి. ఈ శనగపప్పు మినపప్పు వేసుకున్న తర్వాత మనం ఎండు మిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఎట్లా అంటే మంచి కలర్ వచ్చే వరకు, మంచి సువాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకొని పెట్టుకోవాలండి. గోంగూర అనేది మనం రోజు రెగ్యులర్గా అయితే రోజైతే చేసుకోం కదండి. మనం వారానికి ఒకసారి పచ్చడో పప్పు చేసుకుంటాము. ఆడవాళ్లకు రక్తహీనతను తగ్గించే శక్తి గోంగూరలో ఉంటుందండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ గోంగూర రోజు తినడం వల్ల కూడా ఆడవాళ్ళకు మంచిదండి. అట్లా మనం ఇట్లా పొడి చేసుకుంటే గాన ఇడ్లీలోకైనా, అన్నంలోకైనా, మనకు దోశలోకైనా రోజు ఒక స్పూన్ అట్లా వేసుకొని తినొచ్చండి. చాలా మంచిదండి ఈ గోంగూర పొడి అనేది. ఇప్పుడు మనం ఇదనేది మంచిగా వేగిపోయిందండి. తీసి చల్లార్చుకొని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకునే ఈ దినుసులన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఒక స్పూన్ వరకు మనము ఇక్కడ ఉప్పు వేసామండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఆ తర్వాత పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసామండి. ఇవి వేసినాక మనం పొడి అనేది మెత్తగా పొడి పట్టుకోవాలండి. చూసారండి, ఇట్లా పొడి పట్టుకోవాలి, మెత్తగా వస్తుందండి ఈ పొడి అనేది. ఇట్లా మెత్తగా పొడి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న గోంగూరను వేసి, అసలు గోంగూర అనేది వాసన సువాసన అనేది బాగా వస్తుందండి. మనం డ్రై రోస్ట్ చేస్తున్నప్పుడు స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి, అరోమా అనేది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలండి, నేను ఒక 10 నుంచి 15 మధ్యలో తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పట్టుకుంటే ఇట్లా మెత్తగా వస్తుందండి పొడి. అన్నీ ఒకేసారి కాకుండా గోంగూర ఇట్లా చివరగా వెల్లుల్లి గోంగూర వేసి పట్టుకోవాలండి. సువాసన మాత్రం అద్రిపోతుందండి. ఎంత బాగా ఉందంటే ఈ పొడి అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. దేంట్లోకైనా సూట్ అవుతుందండి. Thank you for watching.